కీర్తన అండి కీర్తన ఏం చేస్తుంటారు అండి నేను జాబ్ చేస్తున్నాను ఎక్కడి నుండి వచ్చారు మీరు హైదరాబాద్ నుంచి వచ్చారు దర్శనం కోసం ఎట్లా జరిగింది మీరు సాటిస్ఫై అంత దూరం వచ్చారు కదా అంబా దర్శనం సాటిస్ఫైడ్ అండి బాగా జరిగింది ఏర్పాట్లు అన్ని కూడా బాగా చేశారు క్యూ లైన్ లో వాటర్ బాటిల్స్ ఇస్తున్నారు అలాగే మిల్క్ ఇస్తున్నారు చిన్న పిల్లలకి వాళ్ళందరికీ సో ఎలాంటి బ్రేక్ లేకుండా కంటిన్యూస్ గా వెళ్ళిపోతూనే ఉన్నాము చాలా బాగా జరిగింది చిన్న పిల్లలు చాలా మంది వస్తుంటారు చిన్న పిల్లలు తీసుకొని వస్తుంటారు లేదంటే పెద్దవాళ్ళు వస్తుంటారు మరి వాళ్ళందరికీ సరిపడా ఏర్పాట్లు అయితే టెంపుల్ వాళ్ళు చేశారా చేశారండి చాలా బాగా చేశారు పెద్దవాళ్ళు నడవలేని వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళని వాలంటీర్స్ తీసుకెళ్తున్నారు అలాగే లిఫ్ట్ ద్వారా కూడా మనం వెళ్ళొచ్చు అయిపోయి పాస్ ఆర్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నా కానీ సర్వీస్ అంతా బాగుందండి సిబ్బంది అంతా తక్షణమే రెస్పాండ్ అవుతున్నారా ఇటువంటి భక్తులకి సంబంధించి ఆ రెస్పాండ్ అవుతున్నారండి నెక్స్ట్ వచ్చేసరికి పిల్లలకి పాలు ఇవన్నీ మిల్క్ ఇవన్నీ వాటర్ బాటిల్స్ సప్లై అంటారు చూసి ఎవ్రీ హండ్రెడ్ మీటర్స్ కి ఒకసారి మనకి వాటర్ బాటిల్ సప్లై చేస్తున్నారు అలాగే హాట్ మిల్క్ కూడా చిన్న పిల్లలకి ఇస్తున్నారు కింద అన్న ప్రసాదం సంబంధించి అన్నదాన విషయం ఎట్లాంటి ఏర్పాటు చేస్తారు అన్న ప్రసాదం అయితే ఇస్తున్నారు ఇప్పుడు టెన్ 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 అయింది కదా సో ఆల్రెడీ స్టార్ట్ చేసే ఉంది సో మాఫే సిస్టమ్ లాగా ఉంది కింద సో అది కూడా స్టార్ట్ చే ఓవరాల్ గ ఆర్గనైజ్ అంత ఎలా అనిపించింది మీకు చూడగా బాగుందండి లాస్ట్ ఇయర్ కంటే బాగుంది అనిపించారు తిరిగి కూడా వచ్చారా మీరు ఓకే లాస్ట్ ఇయర్ కి ఇయర్ కి డిఫరెన్స్ ఏంటి ఏం తేడా గమనించాలి సో లాస్ట్ ఇయర్ హెవీ క్రౌడ్ చూశాను సో ఈ ఇయర్ హెవీ క్రౌడ్ ఉన్నా కానీ త్వరగా దర్శనం అయిపోయి వచ్చేస్తున్నాము అంటే ఎయిర్‌పోర్ట్ విషయంలో తేడా ఉంది లాస్ట్ ఇయర్ కి ఆ ఉంది నా పేరు సంజయ్ రెడ్డి ఎక్కడ నుండి వచ్చారండి నేను తెలంగాణ అండి తెలంగాణ ఎట్లా జరిగింది అమ్మవారి దర్శనం ఆ జాల బా జరిగింది పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా బాగా చేశారు ఏంటి పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగా చేశారని చెప్తున్నారు ఏం చేశారు అసలు టెంపుల్ దగ్గర కట్టుదీరమైన చర్యలు తీసుకున్నారు జనాలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా తొందరగా తొందరగా జనాల్ని ఇబ్బంది కాకుండా తొందర దర్శనానికి అవకాశం ఇచ్చిందండి గతంలో చాలా గంటలకు ఈసారి ఎందుకో తొందరనే దర్శనమైంది దాదాపుగా గంటల లోపల దర్శనమైందండి చాలా సంతోషం అనిపిస్తుంది అంటే ఏర్పాట్లు మీలా దూరం నుండి వచ్చే వాళ్ళు కావచ్చు భక్తులందరికీ ఏర్పాట్లు బాగా చేశారని చెప్తున్నారు బాగానే చేశారండి చాలా చాలా బాగా సమయం పడుతుంది దర్శనానికి దర్శనం గంట అయిందండి మాకు గంట అయింది గంట సంతోషం కూటమి ప్రభుత్వం బాగా చేసిందా ఏర్పాట్లన్నీ ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చింది కదా ఆంధ్రప్రదేశ్ లో వచ్చిన వెంటనే మొదటి దసరా ఉత్సవాలు ఇవి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు మిగతా ప్రభుత్వం బాగానే చేశారంటారు ఏర్పాట్లు చంద్రబాబు నాయుడు బాగా చేశారు సతీష్ గారు వచ్చారండి ఎట్లా జరిగింది దర్శనం బాగా జరిగిందండి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి భక్తులకు సంబంధించి ఏడాది బాగున్నాయండి వాటర్ బాటిల్స్ కూడా సప్లై చేస్తున్నారు వాలంటీర్లు అందరూ బానే ఉన్నారండి సిబ్బంది అంతా సహకరిస్తున్నారా భక్తులు సహకరిస్తున్నారండి తోప్లాట్ ఎక్కడైనా జరుగుతుందండి లేదండి దర్శనం కూడా బేగా అయిపోయింది పట్టిందండి పావుగంటలు అయిపోయింది ఐదు వందల రూపాయల దర్శనం లేదు సార్ మళ్ళీ ఫ్రీ దర్శనమే కానీ వదిలేస్తున్నారు పావుగంటలు అయిపోయింది పావుగంటలు అయిపోయిందండి అంటే భక్తులకి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేవంటారు లేదండి అంతా బానే ఉందండి మళ్ళీ ఓ టూ డేస్ తర్వాత చూడండి ఫ్లోటింగ్ ఎలా ఉంటుంది అండి బాగుంది అంటే మీరు గత ఏడాది వచ్చారు సార్ ప్రతి ఇయర్ వస్తానండి ప్రతి ఏడాది దసరా ఉత్సవాల సంబంధించి వస్తుంటారా ఏమనిపించింది గతేడాది ఉత్సవాలకి ఈ ఉత్సవాలకి ఏర్పా ఏర్పాట్లు ఏమైనా ఏమైతే కడిస్తుందా ఏడాది అయితే కొంచెం జరిగిందండి ఇబ్బందిగానే ఉంది ఇప్పుడు అయితే కొంచెం ఫ్రీగా ఉంది ఎటువంటి ఏ విధంగా ఇబ్బంది ఉండేది ఇప్పుడు ఏ విధంగా ఫ్రీగా ఉంది కొంచెం తోపులాట్లుగా అప్పుడు కొంచెం స్ట్రగుల్ అయ్యాండి కొంచెం ఇప్పుడైతే బానే ఉంది సార్ అంత ఆర్గనైజేషన్ అంతా బాగానే ఉందా టెంపుల్ అందరూ సహకరిస్తున్నారు చిన్నపిల్లలకు పాలు అది కూడా అందిస్తున్నారు లైన్ లో తిరుపతిలో అంటే తిరుపతి మాదిరి ఇక్కడ కూడా పాలు అని క్యూ లైన్ లో అంటే కోటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి దసరా ఉత్సవాలు కదా కోటమి ప్రభుత్వం బానే చేసిందంటారా భక్తులు బానే ఉందండి అన్నదానం కూడా కింద లైన్ చాలా ఫ్రీగా ఉంది డివైడ్ చేస్తున్నారు అన్నదానం కూడా కింద బాగానే దొరుకుతుంది అండి భక్తులు ఏదైనా అంత లాస్ట్ ఇయర్ అయితే అంత కన్ఫ్యూజ్ అయిపోయింది మొత్తం ఇప్పుడైతే అంత బాగానే ఉంది నా పేరు ఆంజనేలండి వచ్చారండి పల్నాడు జిల్లా శావళాపురం మండలం బొందిలిపాలెం గ్రామం ఎట్లా జరిగిందండి అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగిందండి పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగుంది ఏర్పాటు ఎక్కడికెక్కడ నెంబర్ వన్ ఉంది వాటర్ బాటిల్ అడుగు అడుక్కి వాటర్ బాటిల్ ఇవ్వటం చాలా అన్న ప్రసన్నాలు కానీ దర్శనాలు కానీ ఎవరికి ఇబ్బంది పడకుండా చాలా నెంబర్ వన్ గా దర్శనం కూడా బాగా అవుతుంది కింద భోజనాల కార్యక్రమాలు కూడా చాలా అన్ని సౌకర్యం బాగుందండి పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బెటర్ ఏంటి పోయిన సంవత్సరం సంవత్సరం కంటే ఈ బెటర్ బెటర్ అంటున్నారు ఏ విషయంలో ఏం ఏంటి మీకు పోయిన సంవత్సరం ఇంత ఇలా లేదండి అంతా ఎక్కడికెక్కడ ఎలా పడితే అలా ఉంది ఈ సంవత్సరం ఏంటంటే ఎక్కడికెక్కడ నెంబర్ వన్ గా జరుగుతుంది వాటర్ బాటిల్ సౌకర్యం అయితే ఎక్కడికెక్కడ ఇంకా పైనుంచింది బాబు గారు కూడా తలుసుకొని కొంచెం దీని మీద కొంచెం దృష్టి పెట్టి అమ్మవారి దృష్టి పెట్టి ఇక్కడ చంద్రబాబు గారు కూడా సీఎం గారు కూడా కొంచెం ఎవరికి ఏ బత్తులకి ఏ ఇబ్బంది లేకుండా వాటర్ బాటిల్ ఎక్కడికి ఎక్కడ అందియమని బాగా చేవటం బట్టి కొంచెం అందరికి బాగా అందుబాటులో జరుగుతుందండి ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వం కంటే చంద్రబాబు గారు ప్రభుత్వం బాగా చేసింది అంటారు చాలా బాగా చేసింది అండి వందరు బెస్ట్ అనిపించింది అసలు అడుగడుకు వాటర్ బాటిల్ చాలా బాగా నచ్చిందండి ముందు ఎవరికి ఇబ్బంది లేకుండా క్యూలో కానీ ఎక్కడైతే అక్కడ వాటర్ బాటిల్ కానీ ఇబ్బంది లేకుండా దర్శనంలో కానీ దర్శనం కానీ ఏ ఇబ్బంది లేకుండా అందరికి సౌకర్యంగా బాగా నచ్చింది తోపులాట ఏమైనా జరుగుతుంది అసలు తోపులాట అనేది లేదండి వాళ్ళ వాలంటీర్లు కూడా బాగా పనిచేస్తున్నారు పోలీస్ సిబ్బంది కానీ అందరూ అయితే చాలా వర్క్ చాలా బాగుందండి అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మొదటి దసరా ఉత్సవాలు కదా ఓకే ప్రభుత్వం బాగా చేసినట్టయినా చాలా బాగా చేసిందండి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దసరా ఉత్సవాలు నెంబర్ వన్ చేసి ఫస్ట్ ఇదే కాబట్టి చాలా బాగా చేసిందండి పారంగ నుంచి వచ్చామండి దర్శనం బాగా జరిగిందండి ఈ దర్శనానికి ఏం లోటు లేదు లేదు ఏమీ లేదు అంతా బాగా జరిగింది బాగా అమ్మవారి దండం పెట్టుకున్నాము బాగా వచ్చాము ప్రసాదాలు కాడ కూడా లేదు భోజనం చాలా బాగుంది చాలా తృప్తిగా తిన్నాము చంద్రబాబు గారిని బాగా తలుసుకుంటున్నాము ఆయన బాగా చేశారు ఆయన బాగా ఉందని సౌకర్యాలు అన్ని బాగున్నాయి వచ్చారు బాబా రాజమండ్రి బాగుంది రాజమండ్రి మామిడి ఎట్లా జరిగింది దర్శనం చాలా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి భక్తులకి చాలా అంటే ఏమైనా ఏర్పాట్లు చేశారు భక్తులు వెళ్ళే వాళ్ళకి ఏమైనా ఏర్పాట్లు చేశారా హోటల్స్ ప్రతి ఏడాది వస్తుంటారా గత ఈ ఏడాదికి ఏమైనా తేడా తెలుస్తుందా ఏర్పాట్లలో ఇప్పుడు మీరు చాలా బాగుంది తోపులాట ఏమైనా జరుగుతుందా తోపులాట కానీ ఏమీ లేదు వాలంటీర్స్ అందరూ సహకరిస్తున్నారా మధ్యలో అందరూ సహకరిస్తున్నారు